మార్గశీర్ష మూడో గురువారం నైవేద్యం ముద్ద కుడుములు ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. ఈ అమ్మవారికి ఇవి చాలా ఇష్టం. మార్గశీర్ష లక్ష్మీ గురువారాలు ఐదు వారాల పూజలు ఐదు రకాల నైవేద్యం చేస్తారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం పెడతారు. మూడో లక్ష్మీ గురువారం నైవేద్యం ముద్ద కుడుములు చాలా టేస్టీగా ఉంటే చేయడం కూడా సులభంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుడుములు ఎలా చేయాలో చూద్దాము. Welcome to Vijaya Videos. ముద్ద కుడుములు చేయటానికి ఒక కడాయి తీసుకుని అందులో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇది మీడియంగా ఉంటుంది స్వీట్ అయితే. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక రెండు మూడు స్పూన్ల బెల్లం పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లం బాగా కరిగినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండి. రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు పొడి బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటుంటే అడుగంటుద్ది, ఉంటలు కూడా కడతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఒకవేళ మీరు పల్చటి గిన్నెలో చేసుకుంటే అడుగంటుద్ది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని అయినా బాగా కలుపుకోవచ్చు, ఉండలు ఎక్కడ లేకుండా. ఈ విధంగా పిండి అంతా ఈ విధంగా ముద్దగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత కుడుములు ఉడికించడానికి ఏదైనా వెడల్పుగుండే ఒక పాత్ర తీసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలోనే ఈ కుడుములు ఉడికించుకోవచ్చు. నేనైతే ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి ఇలా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ లక్ష్మీ గురువారాల పూజ నైవేద్యం ఏది చేసినా సరే నెయ్యితోటే చెయ్యాలి, నూనె వాడకూడదు. అందుకని మీరు ఖచ్చితంగా ప్లేట్లకి ఇలా నెయ్యి రాసుకొని చిన్న చిన్న కుడుముల్లాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కుడుములు చేసేటప్పుడు చేతికి అంటుకుంటుందంటే చేతికి తేమైనా చేసుకోండి, లేదంటే నెయ్యి అయినా రాసుకోండి, అప్పుడు బాగా వస్తాయి. స్టాండ్కి కింద ఒకటి ఖాళీ ప్లేట్ పెట్టి తర్వాత కుడుములు పెట్టుకున్న ప్లేట్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవటం వల్ల వాటర్ ఆవిరి ఎక్కువ తగలకుండా కుడుములు బాగా ఉడుకుతాయి. పాత్రలో పెట్టుకొని మీడియం మంట మీద ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. నేను పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నా. కుడుములు బాగా ఉడికిని చల్లగా అయినవి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. మీరు కావాలంటే వేడి వేడిగానే సర్వ్ చేసుకొని నైవేద్యంగా పెట్టి తినవచ్చు. వారికి కొన్ని నైవేద్యంగా పెట్టి మిగిలిన కుడుములన్నీ డెకరేషన్ ప్లేట్లో పెట్టి అయితే చూపిస్తున్నాను. ఈ వినాయక చవితికి కూడా వినాయకుడి కుడుముల్లాగా చేసి పెట్టవచ్చు. ఎక్కువగా స్వీట్ లేకుండా మీడియం స్వీట్ తోటి చాలా టేస్టీగా ఉండి మీరు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తినండి, మీకు బాగా నచ్చుతాయి. మిగిలిన నాలుగు లక్ష్మీ గురువారాల నైవేద్యాలన్నీ వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే లక్ష్మీ గురువారాల పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన ప్లేలిస్ట్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. Thank you watching for this video.